మాదైతే మటన్ బిర్యానీ ఇంతకుముందు చేసిన ప్రాన్స్ ఫ్రై అన్నమాట. అండ్ సూపర్ అంటే సూపర్ ఉందండి ప్రాన్స్ బిర్యానీ అయితే. సారీ, ప్రాన్స్ బిర్యానీ కాదు, ఇవి సపరేటు. ఇదైతే రొయ్యల ఫ్రై అన్నమాట. ఇదైతే మటన్ బిర్యానీ అన్నమాట. మటన్ బిర్యానీ ఇది. మటన్ బిర్యానీ కూడా సూపర్ అంటే సూపర్ అనేది. బయట తెప్పించుకున్నాం మటన్ బిర్యానీ అయితే. ఇంకా ఈ రొయ్యలు అయితే కొనుక్కొచ్చాడు అనమాట, పచ్చి రొయ్యలు. ఇంకా కొనుక్కొస్తే ఇవైతే పచ్చడి పెట్టి మన ఫ్రై చేశాను అనమాట. ఇంకా దీనికి దీనికి కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ ఉంది. Friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఈరోజు అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాం. మంగళవారం కదా, పూజ గిట్ల అన్నీ అయిపోయినాయి అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా వీళ్ళైతే బట్టలు అయితే ఐరన్ చేసుకుంటా ఉన్నారు. అన్నీ మన ముడతకొచ్చినాయి అని చెప్పేసి బట్టలు అయితే అరేంజ్ చేసుకుంటాను ఆయన. స్కూల్లో తినలేదన్నమాట. స్కూల్లో బాక్స్ రిటర్న్ పట్టుకొచ్చిండు. ఇంగో ఇప్పుడు తింటా ఉన్నాడు చూడండి.
తిను. అరే
కళ్ళలాగే కలలు నీవి, పెదవే దాచే పలుకు నీది, పదం నాది పలుకు నీది.
చామంతి పువ్వు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు టైం వచ్చేసి అయితే evening 5:30 ఏమవుతుంది. స్మెల్ అయితే మస్తు వస్తుంది, పెద్దగా ఉంది ఇది. ఇంకా లోపల మాత్రం ఇంకా మొగ్గగానే ఉంది. ఇంకా లోపల చూడండి, ఇంకా ఇగో ఇదంతా మొగ్గ అనమాట లోపల. ఇదంతా ఇంకా విచ్చుకుంటుంది, ఇంకా చాలా పెద్దగా అవుతుంది ఇది. స్మెల్ మాత్రం అద్దరిపోతుంది. పువ్వులైతే అసలు స్మెల్ చూడద్దు, కాకపోతే నేను మాత్రం చూస్తున్నా. స్మెల్ మాత్రం చూడద్దు పువ్వులని, ఎందుకంటే దేవునికి పెట్టేది కాబట్టి స్మెల్ చూడద్దు. అంటే ఇప్పుడు అండి అంటే దేవునికి పెడతాను కాబట్టి స్మెల్ చూసిన, స్మెల్ మస్తు వస్తుంది చామంతి పూలు.
చామంతి పూలు ఎట్లా కూడా ఉంటాయి.
పెట్టుకుందాం టీ నెత్తిలా.
రెడ్.
ఇప్పుడు క్లిప్ ఎక్కడ వేసిండ్రా? అవును, నా దగ్గరనే ఉన్నది సిటీ.
ఆ కాల్ చూడండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చుకోండి అబ్బా,
సరేనా? ఓకే.
మన పకోడీ అయితే చేస్తూ ఉన్నాను అన్నమాట. అండ్ ఆనియన్ పకోడీ కొద్దిగా శనగపిండి వేసుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి అండ్ కారం, ఉప్పు, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా సోడా, ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇవి కారం పొడి కలిపేటట్టు. ఇంకా evening అనమాట. అండ్ 6 ఆల్మోస్ట్ 6 అయిపోతుంది. ఇంకా పిల్లలు కొద్దిగా స్నాక్ లెక్క తింటారు కదా అని చెప్పేసి చేస్తా ఉన్నా. ఇంకా ఆనియన్ అయితే వేసేసుకుందాం. ఆనియన్లో ఉన్న వాటర్తోనే కొద్దిగా కలిపేసుకుందాం ఫస్ట్ అయితే. ఇంక ఇవి ఉంటాయి కదా, ఇట్లా విడివిడిగా వేసేసుకొని ఆనియన్ గట్టిగా కలిపామనుకోండి వాటర్ అయితే మంచిగా వచ్చేస్తాయి. ఇంకా ఇట్లున్న ఆనియన్ని విడివిడిగా వేసేసుకుంటే ఇంకా అవే విడివిడిగా అయిపోతాయి.
ఇప్పుడు వాటర్ అయితే వేసేసుకుందాం. ఎప్పుడైనా గట్టిగా కలిపేది, గట్టిగా కలిపి మన బయట చేసినట్టు చేసేది. కొద్దిగా అయితే ఇప్పుడు వాటర్ ఎక్కువ పోసినాను అనమాట. ఇట్లా ఎట్లుంటారు అని చెప్పేసి ఇట్లనైతే ట్రై చేశాను అనమాట. అండ్ ఎట్లా వస్తాయో చూద్దాం. కొద్దిగా వాటర్ అయితే ఎక్కువ వేసాను అనమాట. నా మైంది మస్తు పడ్డది కదా అండి, ఎర్రగా సూపర్గా పడ్డది కదా, డిజైన్ బాగుంది కదా. బాగుందా లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా పకోడీ అయితే వేసేసుకుందాం. ఆయిల్ కూడా గరం అయిపోయింది. ఇంకా నేను డ్రిప్కి అయితే ఇదే కడాయి అయితే పెడతాను, ఎందుకంటే మళ్ళీ ఇంకా వేరే కడాయి పెట్టినామనుకోండి అది కూడా బ్లాక్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇదైతే పెట్టేశాను. వేసేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ అయింది, మనం వేసేసుకుందాం. ఇప్పుడు కొద్ది కొద్దిగా విడివిడిగా వేసుకుందాం. ఒక ముద్దలు ముద్దలు కాకుండా విడివిడిగా వేసుకుందాం అనుకోండి, మంచిగా ఉంటాయి. గరం అయితే అయిపోతున్నాయి. కొంచెం గరం అయ్యాక తీసేసుకుంటే అయిపోతాయి. ఇంకా మనం పొడి పొడి వేసినాం అనుకోండి, పొడి పొడి వేసుకుంటే బయట పకోడీ ఎట్లుంటుంది సేమ్ అలాగే ఉంటుంది. ఇంకా నేను ఎప్పటికీ పొడి పొడి వేసుకుంటాం కదా అని చెప్పేసి కొద్దిగా లూజుగా కలిపాను అన్నమాట, మన బజ్జి పిండిలాగా. రెడీ అయిపోయింది పకోడీ. కరకరలాడుతూ పకోడీ అయితే రెడీ అయిపోయింది. తీసేసుకుందాం. తీసేస్తూ ఉన్నాను పకోడీ అయితే. ఇంకా రెడీ అయిపోయినాయి మన పకోడీ. వేడి వేడి పకోడీ రెడీ. ఇంకో కొన్ని కూడా అలాగే ఇక విడివిడిగా వేసేసుకుందాం ఆయన్ని కూడా. ఆయన్ని అట్నే వేసుకుంటే ఇంకా అయిపోతుంది అనమాట పకోడీ అయితే.
ఇంకా మనకైతే రెండో వాయి కూడా రెడీ అయిపోతుంది. ఫస్ట్ వాయి అయితే తీసేసుకున్నాం కదా, ఇంకా రెండో వాయి కూడా మనకు రెడీ అయిపోతుంది. మా పకోడీ నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి అబ్బా. కొద్దిగా మళ్ళీ దీని మీదకి వెళ్ళి కొద్దిగా మన అదేంటిది కారం, కొద్దిగా సాల్ట్, కొద్దిగా గరం మసాలా వేసుకున్నారనుకోండి మీద బాగుంటుంది, మీద చాలా బాగుంటుంది. అండ్ కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా బాగుంటాయి వేసుకుంటే. ఇప్పుడైతే ఇవి కూడా తీసేస్తూ ఉన్నాను. ఒక్కసారి తీసేసినాం అనుకోండి, ఇంకా రెండోది వేసుకోనికి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఒక్కసారి తీసేస్తే మన వేడి వేడి పకోడీ అయితే ఇంకా రెడీ అయిపోయిందన్నమాట. కరకరలాడుతూ వచ్చేసిన పకోడీ అయితే చాలా బాగుంటుంది పకోడీ. అయితే మీకైతే పకోడీ టేస్ట్ చేసేసి ఇలా చెప్తాను, టేస్ట్ చేసి చెప్తాను. అన్నీ కరెక్ట్ పడ్డాయి, ఉప్పు కారం మసాలా అన్నీ కరెక్ట్ పడ్డాయి, చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబర్. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.